హలో అక్క చెల్లెమ్మలు, అంతా బాగున్నారా? సరే, ఇప్పుడు నేనేం చెప్తానంటే, ఒక అక్క చెల్లెమ్మలు అనే వర్డు నన్ను ఎక్కడికో తీసుకెళ్ళింది అనమాట. ఎంత లాంగ్ తీసుకెళ్ళిందంటే, ప్రతి ఆడపడుచు బ్రాండెడ్ నారాయణ మా తమ్ముడు మా అన్న అనే భావన పూర్తి నైంటీ హండ్రెడ్ కంటే నైంటీ నైన్ పర్సెంట్ వచ్చేసింది. సొంత అన్న కన్నా నాకే వాల్యూ ఎక్కువ ఇస్తారు ఇప్పుడు. ఎందుకంటే ఎక్కడన్నా పోనీ అయ్యో అన్న వచ్చినాడు అన్న వచ్చినాడు అన్న వచ్చినాడు అన్న వచ్చినాడు. నిన్న గుంటకల పైన ఓ పిల్ల పాప దగ్గరికి పోతే అన్న వచ్చినాడు అని చెప్పేసి అన్న రాన్న మా ఇంటికంటే పోయినాము. లటక్కని కాలు పట్టుకొని ముక్కొనేసి అన్న ఇట్ ఇట్లా అని చెప్పేసా. ఓకేమా, నీదేమంటే ఇన్స్టాగ్రామ్ ఐడి ఒకటి పెట్టుకుంటాను అన్న. ఓకే పెట్టుకో బంగారు, నేను కొలబరేషన్ పెడతాను, మా అక్క చెల్లెమ్మ చెప్తానని చెప్పేసిన. మరి అటు నుంచి కొద్దిగా దూరం వస్తానే ఒక హోటల్లో ఒక అక్క కలిసింది. అక్క వ్యాలు గుడికి టెంపుల్ పోతే టెంపుల్ కాడ అట్లే క్యూలో మనకు ఆడపడుచులు మనకు బ్రాండెడ్ నారాయణ అన్న అంటే ఇంత అభిమానంగా చూడు ఎంత పలకరిస్తున్నారో. పలకరించేదే కాదు, సొంత తమ్ముని మాదిరి కూడా నన్ను చూసుకుంటున్నారు అనమాట. మనము తాడిపత్రిలో ఒకసారి షాప్ ఓపెన్ చేసాం అక్క చెల్లెమ్మలు. తాడిపత్రిలో షాప్ ఓపెన్ చేసింటే ఏం జరిగింది తెలుసు కదా, గ్లాసెస్ పగిలినాయి. గ్లాసెస్ పగిలి ఒక అక్క భుజం పైన ఇట్లా రాసుకుపోయింది. కుడి చేతిలో పిల్లని పట్టుకుంది, ఎడమ చేతిలో అక్కడ బ్లడ్ అంతా స్ప్రెడ్ అయింది. కాడితే బయటకు చేయి పట్టుకొని వస్తుంటే అక్క అక్క ఏమక్క అంటే, అన్న నాకు తగిలింది అన్న అంటే ఆ గ్లాస్ అంతా పగిలిపోయింది. అందరికీ తెలుస్తుంది, మొత్తం అందరికీ తెలుస్తుంది ఆ రద్దీ అంతా తాడిపత్రిలో వన్ మైన్ బజార్లో. అప్పటికప్పుడు ఖర్చు చుట్టేసి అక్క కూర్చోక అంటే అక్క ఏం చేసిందంటే, ఆడుంటే నాకు వాల్యూ పోతుంది గుర్తుంచుకోండి, అన్న మన ఊర్లో షాప్ పెట్టినాడు, మనకి ఇట్లా జరిగిందని పది మంది తెలిస్తే వాల్యూ పోతుంది అని ఆటో ఎక్కేసి వెళ్ళిపోయింది. నాకు తెలుసు. మళ్ళీ మరుసటి ఫోన్ చేసింది అక్క అంటే, అని అంటే అక్క ఏమక్క అట్లా పోతుంది అంటే, అన్న నువ్వు కొత్తగా షాప్ పెట్టుకున్నావు, నాతో ఎందుకు చెడ్డ పేరన్నా అని చెప్పేసి అన్న. మరి ఇంకా ఎవరన్నా షాప్ ఓపెనింగ్కి వచ్చినప్పుడు మన జాగ్రత్తగా షాప్ ఓనర్ తీసుకోవాలి కానీ రద్దీ ఎక్కువైపోయి గ్లాసెస్ పగిలినాయి దుబ్బుకొని దుబ్బుకొని అలా వాళ్ళకి అంత దెబ్బ తగిలినా కూడా బ్రాండెడ్ మా అన్న మా తమ్ముడు అని చెప్పేసుకుని వెనక వేసుకొచ్చుకుంటారు. ఇప్పుడు సొంత అన్న తిడితేనే ఒప్పుకోరు, సొంత అన్న ఏదన్నా ఇది చేస్తేనే ఒప్పుకోరు తమ్ముడు. కానీ బ్రాండెడ్ అని అంటే ఆడపడుచులకి మంచి గుర్తింపు ఇచ్చినారు నాకు అక్క చెల్లెములు. ఈ గుర్తింపు నేను ఇలాగ నిలబెట్టుకుంటాను, నా పేరు నేను చెడగొట్టుకుని ఎక్కడాను, అక్క చెల్లెమ్మలకి ఎప్పుడు అందుబాటులోనే ఉంటాను. నేను గుంటకల్ కావచ్చు, తాడిపత్రి కావచ్చు, అనంతపూర్ కావచ్చు, ఎక్కడైనా కానీ బ్రాండెడ్ నారాయణ అంటే నాకు మంచి పేరు ఉంది. అది అక్క చెల్లెమ్మలను వడ్డు పడతా చూడు, ఆ వడ్డు నాకు అన్నం పెడుతుంది ఈరోజు. ఆడపడుచులు నాకు ఈరోజు అన్నం పెడుతున్నారు, ఆడపడుచుల ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉండాలా. చూడండి అక్క చెల్లెమ్మలు, నేను ఇప్పుడు ఈరోజు ఉదయకిరణ్ ఫోటో ఎట్లా పెట్టుకున్నా నాకు అభిమాని. అక్క చెల్లెమ్మలకి ఎప్పుడు నీ తమ్ముళ్ళు అంటాను నేను నేను ఉన్నా పోయినా కూడా పోయినా కూడా మా పిల్లలు తలుచుకోవాలా, అరే బ్రాండెడ్ మా నా మా నాయన. మీ పిల్లలు అడగాల, అమ్మ ఏ మీ ఫోటో మీ ఇంట్లో ఉందంటే, అరే బ్రాండెడ్ నారాయణ అని ఇంతకుముందు ఉండరా మన ఊర్లోనూ ఇట్లా అని చెప్పుకునే విధంగా చేయాలన్నమాట. నేను ఏం చెప్తున్నా అంటే, ఈ నేను వస్త్ర వ్యాపారంతోనే ఆగిపోను, గుర్తుపెట్టుకోండి అక్క చెల్లెమ్మలు. బట్టల వ్యాపారము అదంతా నాకు ఒక ఇది, నేను చేయాల్సింది మీకు చాలా ఉందన్నమాట. చేసి చూపించే బాధ్యత నాది. ఓకేనా అక్క చెల్లెమ్మలు? కామెంట్ అక్క చెల్లెమ్మలకి ఏం చేయాలా, రేపు పొద్దున మహిళకి ఎట్లా గుర్తింపు ఇవ్వాలా అనేది కూడా అన్ని ఆలోచనలు నా బ్రెయిన్లో ఉన్నాయి. నాది ఇంకా చిన్న వయసుకే మీరు ఇంత మంచి పేరు పెట్టినారు నాకు. నేను చెప్పేది ఒకటే ఒకటి, నాకు ఇంకా చాలా వయసు ఉంది, మీకు ఇంకా చాలా కష్టపడతాను.
మీకు అనంతపూర్లో కావచ్చు, తాడిపత్రిలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, బ్రాండెడ్ నారాయణ ఇచ్చే రీజనబుల్ రేట్లు ఎవరు ఇవ్వలేరు. ఓకేనా అక్క చెల్లెములు? బట్టల గురించి వ్యాపారం విడిచిపెట్టక వాల్యుబుల్ పర్సన్ ఎవరంటే ఒక బ్రాండెడ్ నారాయణ. ఆడపడుచులు గౌరవించేదంటే ఒక బ్రాండెడ్ నారాయణ. ఓకేనా అక్క చెల్లెములు? ఎప్పుడు అక్క చెల్లెమ్మల సేవలోనే ఉంటా అక్క చెల్లెములు. మీకు ఎప్పుడైనా కానీ నేను పొరపాటు చేసి నాకు క్షమించండి. రేపు పొద్దున ఎప్పటికీ మీకు అందుబాటులోనే ఉంటాను. మీకు ఇంకా ఎన్నెన్నో చేయాలని నాకు ఒక తాపాత్రం అక్క చెల్లెములు. ఓకేనా అక్క చెల్లెములు? ఉందా మళ్ళా ఉంటా అక్క చెల్లెములు.